ఇదేనా రావడం? ఏంటండి ఆయన డల్లుగుంది? ఏమైంది? ఏమైంది తల్లి?
నేను వెళ్ళను నాన్న అక్కడికి, అత్తగారింటికి వెళ్ళను.
ఎక్కడికి?
అయితే నేను కాపురం చేయలేను.
పెళ్లి చేసినాక వెళ్ళనంటారు ఏంటి? అది కరెక్ట్ కాదు సార్.
పెళ్లి చేసినాకనే అంటారు నాన్న వెళ్ళనని. పెళ్లి కాకముందు ఎలా అంటారు?
ఏంటి ఏంటి ప్రాబ్లం? ఏంటిది ప్రాబ్లం చెప్పు నాకు.
నాన్న నేను బీటెక్ చదివాను, జాబ్ చేస్తున్నాను. కానీ జాబ్ చే ఇంకా చదువుకునేందుకు జాబ్ చేయడానికి కాదా? జాబ్ మానేసి ఇంట్లో కూర్చో అంటారు.
అవును, ఎవరు ఎందుకు ఉద్యోగం చేయాలని పట్టుపట్టిండే పెళ్ళికి ముందు, మరి ఇప్పుడు ఎందుకు రోగం వచ్చింది?
గిన్నెలు కడుక్కోవాలా కూర్చొని? అప్పుడు అప్పుడు పట్టారు నాన్నగారు, ఇప్పుడు లేదు, నువ్వు జాబ్ చేయొద్దు. ఇప్పుడు నాకు ఫోన్ వస్తుంది నాన్న. ఫోన్ వస్తే ఎవడాడు ఆయన ప్రిన్సిపల్ నీకెందుకు ఫోన్ చేయాలి ఈ టైంలో? ఇంకేం ఫోన్లో ఫోన్ వచ్చి నాకు ఫోన్ రాకుండా మెసేజ్ రాకుండా ఎలా ఉంటుంది నాన్న?
అది తెలియదా ఉద్యోగం చేసేటప్పుడు ముందు? ఉద్యోగం చేయమని పట్టుపట్టిండు కదా, నేను కట్నం తక్కువ తీసుకుంటా, నాకు ఉద్యోగస్తురాలు కావాలని కోరిండు కదా.
నాన్న తనకి నేను అడుగు తీసి అడిగేస్తే అనుమానం నాన్న.
మరి ఎట్లా
నేను ఎన్నిసార్లు మీకు చెప్తున్నాను, నేను ఉండలేను నాన్న, ఉండలేను అంటే ఇప్పుడు నాలుగోసారి వీళ్ళు పంపిస్తూనే ఉన్నారు. కానీ మీ మీ పైన గౌరవంతో నేను వెళ్తున్నాను. అక్కడ ఎంత హింస పెడుతున్నారు మీకు తెలుస్తుందా?
ఎట్లా తల్లి ఇట్లా అయితే? నీకు ఇద్దరు పిల్లలు అయినరు, వచ్చి నా ఇంటి మీద ఉంటే.
ఏమో నాన్న, నేనైతే నా కాళ్ళపైన నేను బతకాలనుకుంటున్నాను. నేనైతే వెళ్ళట్లేదు, నా పిల్లలు నేను తెచ్చేసుకుంటా, ఇక్కడే ఉంటా నాన్న.
తల్లి ఇగో ఒక నిమిషం, నాకు నువ్వు భారం కాదమ్మా, నీ పిల్లలు భారం కాదు. మనం ఉన్నదానిలో కలువు గంజం తిందాం, కానీ ఈ లోకం ఒప్పుకుంటుందమ్మా?
నాన్న లోకం కోసం మనం బతకట్లేదు నాన్న, మన కోసం మనం బతకాలి.
లోకం
ఇప్పుడు లోకం కోసం నన్ను కని పెంచి పెద్ద చేసి చదివించారు నాన్న, లేదు కదా?
వచ్చి పెళ్లి చేశాను కదా తల్లి, అడ్జస్ట్ చేసుకోరా
పెళ్లి చేస్తే వాడు మంచోడు కాకుంటే ఎన్ని రోజులు వేయగలను నాన్న?
ఒక్కసారి, ఈ ఒక్కసారి తల్లి.
నా వల్ల కాదు నాన్న, మీ ఇష్టం. ఇంకా
నేను పోషించుకుంటా, నేను పోషించుకుంటా, మనవలు మనవరాలందరినీ పోషించుకుంటా.
పోషించేది ఏంది నాన్న? నాకు జాబ్ ఉంది నాన్న, నేనేం ఖాళీగా లేను ఇంట్లో.
తల్లి సమాజం గురించి నేను ఆలోచిస్తున్నా.
నాన్నగారు అది కాదు, అనుమానం భర్తతో ఉండలేము. ఏ ఆడపిల్ల అయినా అనుమానం భర్తతో ఉండలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి నాన్న.
నా కోసం ఒక్క ఒక్క
మీకోసమే ఇన్ని సంవత్సరాలు ఇద్దరు పిల్లలతో నేను అక్కడ ఎన్ని బాధలు పడుతున్నానో మీకు అర్థం కావట్లేదు, చెప్పట్లేదు కాబట్టి నేను.
ఎందుకు అర్థం కాదు? అర్థం అవుతుంది. ఆయన మంచితనం గెలువు అని నేను అనేది, నీ మంచితనం పనిచేస్తాను.
మంచితనం నటిస్తారు నాన్న, నటిస్తారు.
మరి నాకు చెప్పే విధానం వేరే ఉంటుంది కదా.
అదే నాన్న, నటిస్తే నటనలో ఎలా ఉంటుంది చెప్పండి?
మరి ఆయన చెప్పే విధానానికి నువ్వు చెప్పే విధానం చాలా తేడా ఉంది.
ఇప్పుడు ఏంటి, నా మాట నమ్ముతున్నారా ఆయన మాట నమ్ముతున్నారా?
నమ్మ ఆయన మాట నమ్మడం కదా, ఆయన చెప్పే విధానం వేరే ఉంది. అస్తమానము ఎప్పుడు ఫోన్ల మీదనే ఉంటుంది, అనుమానం రాదా మామయ్య అంటాడు. మరి ఫోన్లు అంత అవసరం అవుతున్నాయి నీకు గంటల తరబడి?
నాన్న అంత అవసరం నేను ఎవరితో మాట్లాడతాను నాన్న?
ఏం చేయాలి తల్లి నాకు?
ఇప్పుడు నేను ఒక టీచర్ అన్నప్పుడు నాకు ఫోన్లు వస్తాయి, మెసేజ్లు వస్తాయి, మెయిల్స్ వస్తాయి, అన్నీ చూసుకోవాలి. పిల్లలకి ఎగ్జామ్ పేపర్ వచ్చినప్పుడు వాళ్ళకి పంపించుకోవాల్సి వస్తుంది క్వశ్చన్ పేపర్లు, ఎన్నో ఉంటాయి నాన్న. ఫోన్ అన్నాక ప్రతి దానికి అనుమానిస్తే ఉండలేము.
కానీ వంటలు ఏమంటే ఇలాంటి కుటుంబాలు నేను చాలా నా జీవితం చాలా మంది చూశాను కదా, కాస్త ఓర్చుకుంటామని నేను రిక్వెస్ట్ చేస్తున్నా తల్లి, అంతే.
ఇంకా ఎన్ని రోజులు నాన్న, ఇంకా ఎన్ని రోజులు ఓర్చుకోవాలి నాన్న?
సమాజం గురించి, నా గురించి కాదు.
మీరు ఆలోచించండి. మీరు కూడా ఒక ఆడదానికి భర్త ప్లేస్లో ఉండి, అంటే అనకూడదు సారీ, ఇప్పుడు అమ్మగారిని మీరు ఎలా హింసించారా, బాధ పెట్టారా, సంతోష పెట్టారా?
అంటే అంటే లేదు, బాధ పెట్టలే బాధ పెట్టలే.
ఒకసారి మీరు ఆలోచించుకోండి కదా.
అందరూ
మరి అలాంటప్పుడు నన్ను ఎన్ని హింసిస్తున్నారు
అందరూ తండ్రిలాగా భర్త దొరకాలని ఆ గుణాలు దొరకాలని కష్టం అమ్మా. ఏ ఏ ఏ ఏ అమ్మాయికైనా కూడా తండ్రి హీరోలాగా కనబడతాడు. ఏ భర్త కొంచెం డిఫరెంట్ అయితే జీరో అవుతాడు. జీరో చేసుకో, ఆయన కూడా హీరో చేయొచ్చు, నీ నీ చేతిలో ఉంది పని. లేకపోతే నీకు వీలు కాకపోతే సరే నీ ఇష్టమే, కానీ నేను నిన్ను అవస్థ పెట్టాను తల్లి, ప్లీజ్ ఏమనుకో, నువ్వు ఏడవద్దు, నీ కంట నీళ్ళు రావద్దు తల్లి. నీ చిన్నప్పుడు నేను ఏడిపించానా అమ్మా? నీ నిర్ణయం అంతేనా? ఏమన్నా ఆలోచిస్తావా?
నాన్న. నిర్ణయించుకొనే నేను వచ్చేసాను బయటికి. ఇంకా నిర్ణయించుకునేది ఏం లేదు.
అంటే అంటే ఆయన ఒక ఫోన్ విషయంలో నువ్వు అంత నిర్ణయం తీసుకున్నావు, ఒక ఫోన్ విషయం ఇంకేమైనా ఉన్నాయా?
ఇక్కడ చూడండి నాన్న వార్తలు.
అయ్యో తల్లి, ఎప్పుడు చెప్పలేదేంది, ఎప్పుడు చెప్పలేదేందమ్మా నువ్వు? నా కన్న తల్లివి నువ్వు చెప్పకుండా ఇట్లా దాచుకోవడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? నేను చచ్చిపోయిన అనుకున్నావా?
నాన్న అమ్మ లేదు, అమ్మ తర్వాత అమ్మ నువ్వు. నేను నిన్ను బాధపడలేక ఇన్ని రోజులు చెప్పలేదు నాన్న.
అయ్యో తల్లి, ఇంత బాధ ఇంత బాధ నీ కడుపులో పెట్టుకొని ఎట్లా భరించావమ్మా నువ్వు, ఎట్లా భరించావు నా తల్లి? ముందు చెప్పొద్దా? ఎంత తప్పు చేసావమ్మా? ఆ దుర్మార్గుడి అవలక్షణాలకు ఎప్పుడెప్పుడు నాకు ఫోన్ చేయలేవా? చేయొద్దా?
అన్నీ చెప్పడానికి నాన్న ఒక్కొక్కసారి నా ఫోన్ నా చేతిలో ఉండదు నాన్న. నాకు ఏదన్నా ఫోన్ వచ్చినా, మెసేజ్ వచ్చినా, మెయిల్ వచ్చినా ఆ ఫోన్ తీసుకొని ఆన్ చేసి చూస్తారు నాన్న. అందులో ఏముంటాయి నాన్న?
ఏముంటాయి?
నేను ఒక టీచర్ని, పిల్లలు క్వశ్చన్ పేపర్ అడుగుతారు, పేరెంట్స్ కూడా ఫోన్ చేస్తారు, లేదా ప్రిన్సిపల్ కాల్ చేస్తారు, ఈరోజు ఏం క్లాస్ జరిగిందని. అవన్నీ ఎన్నో వస్తాయి నాన్న నాకు. ప్రతిదీ నీకు నేను చెప్పే చేయాలి చెప్పే చేయాలంటే ఎలా చేస్తాను నాన్న నేను?
సాధ్యం కాదు,
ఇప్పుడు తను కూడా జాబ్ చేస్తున్నాడు, తన ఫోన్ నేను ఎప్పుడైనా పట్టుకున్నానా? తన కాల్స్ ఎన్నో వస్తాయి, మెసేజ్లు ఎన్నో వస్తుంటాయి, కానీ ఇంతవరకు ఒకసారి కూడా పట్టుకోలేదు ఫోన్.
లేదు,
అలాంటి మనిషితో ఎలా ఉండాలి నాన్న నేను?
నాకు తెలియదు.
నేను కూడా మనిషినే నాన్న, రాయిని కాదు.
ఇంత గోముఖ వ్యాఘ్రం అని నేను అనుకోలేదు తల్లి, నేను అనుకోలేదు. అబ్బాయి చూడు చక్కగా ఉన్నాడు, గుణం కూడా చక్కగా ఉంటుంది అనుకున్నా, కానీ ఇంత నికృష్టుడు నేను ఊహించలేదు తల్లి. నువ్వేం భయపడకు. ఈ సమాజం ఈ సమాజం ఏమన్నా నాకు పర్వాలేదు, నా కూతురు నా కడుపులో పెట్టి పెంచుకుంటాం. ఎవ్వరు రాని ఏ దేవుడు వచ్చి ఏంటిది ఈ పని అంటే నేను సమాధానం చెప్తామ్మా. నువ్వు ఫికర్ చేయి.
నాన్న
నువ్వు చాలా తప్పు చేసినావు, ఎప్పుడో చెప్పాల్సింది.
నాన్న
వాని రోగం నేను కుదిర్చేవాడిని. ఏం బాధపడదు తల్లి. నా
నన్ను అర్థం చేసుకోవేమో అని భయపడ్డాను నాన్న ఇప్పుడు దాకా. నాన్న సమాజం కోసం నన్ను వెలివేస్తావేమో అనేసి ఇప్పుడు దాకా నేను చెప్పలేదు నాన్న.
లే తల్లి, లేదు. ఎందుకు అనుకున్నావు? చ చ చ చ నేను తండ్రినమ్మా, తల్లి తండ్రి నేనే కదమ్మా, నీ తెలియదా? మీ అమ్మ చనిపోయిన తర్వాత నేను కళ్ళల్లో పెట్టి చూసుకున్నమ్మా. నీ కన్నీళ్ళు రావద్దా తల్లి, రావద్దు, ఏడవద్దు. నేను పోయేటప్పుడు దాకా నువ్వు ఏడవద్దు, నేను బ్రతుకున్నంత కాలం నువ్వు ఏడవద్దు తల్లి, నువ్వు ఏడవద్దు.
నాన్న
నేను బ్రతుకు లేదు, ఏం కాదు.
నేను నీకు భారం ఎప్పుడు అవ్వను నాన్న. నేను జాబ్ చేస్తాను, వాళ్ళకి చేసే సేవలేంటో నా తండ్రికి చేసుకుంటా, నా పిల్లలకి చేసుకుంటా.
ఏ సరే,
నేను అక్కడ ఉన్నాను నాన్న, ప్లీజ్ నాన్న.
నేను ఉండమన్నా ఆ రాక్షసత్వం చెప్పినావు కదా, మేకవర్ణం పుల్ల నాకు తెలియదు కదా తల్లి. నువ్వు చెప్పాల్సిన ముందే పొరపాటు చేసినావు, ఇప్పుడో చెప్పాల్సిన ఇప్పుడు చెప్పావు. నువ్వేం కంట తడి పెట్టకమ్మా, ఏడవద్దు ఏడవద్దు, నేనున్నా కదా, నేను బ్రతుకున్నా, నేను బ్రతుకున్నా.
నాన్న
ఈ సమాజం ఇవ్వడేమన్నా ఏం చేయలేడు. వాడిని ఎట్లా రోగం కుదిర్చాలో వాడు సరైనోడని అన్నాకనే నేను పంపిస్తాను. అప్పటిదాకా నువ్వు అసలు వెళ్ళని అవసరం లేదు. కానీ ఎంత తయారు చూద్దాం,
నాన్న అందరూ నీలా ఎందుకు ఆలోచించారు నాన్న ఆడపిల్ల గురించి?
ఏం చేద్దాం. వాళ్ళు
ఆడపిల్ల కాలు బయట పెడితే తప్పు చేయడానికే వెళ్తుందా నాన్న?
తప్పు తప్పు దుర్మార్గం ఆలోచన తల్లి,
తప్పు చేయాలనుకుంటే ఇంట్లోనే ఉండి చేయొచ్చు నాన్న.
చేయవచ్చు అవును.
కానీ నేను నిజాయితీగా జాబ్ చేసుకొని బతుకుతున్నా, కష్టపడుతున్నా, ఉదయం నుంచి రాత్రి వరకు ఇంటి పనులన్నీ చేస్తున్నా నాన్న. చాకిడంతా నేనే చేస్తున్నా కదా నాన్న. ఎప్పుడన్నా ఒక్క మాట నేను అన్నానా? ఒక పని చెప్పానా?
కానీ
మంచం తేవకుండా అన్నీ నేనే కదా నాన్న చేస్తున్నా. ఆయన కూడా ఇలాంటివన్నీ ఎలా నాన్న? ప్రతి మగాడు ఇలానే ఆలోచిస్తాడా అనేసి మగాళ్ళ పైన విరక్తి కలిగింది నాన్న నాకు.
అట్లా అట్లా రకం అందరు తండ్రులు అందరూ భర్తలు ఇట్లా ఎవ్వరు ఉండరు. నీ దురదృష్టం అంతే. ఏడవకు తల్లి, ఏడవకు, ఏడవద్దమ్మా. నేను చనిపోయినప్పుడు ఏడవాలి, నువ్వు ఇప్పుడు ఏడవద్దు తల్లి, ఏడవద్దు తల్లి, ఏడవద్దు, ఏడవద్దు, ఏడవకమ్మా.
నాన్న
నేను ఉన్నా కదా, నేను బ్రతుకున్న తల్లి, నేను బ్రతుకున్నా, నేను బ్రతుకున్నంతకాలం నువ్వు ఏడవద్దు, నీ కళ్ళు నీళ్లు రావద్దు, నీళ్ళు రావద్దు
thanks నాన్న.
అమ్మా. నువ్వు మా అమ్మవు తల్లి, నువ్వు నాకు thanks చెప్తావా? చ, ఎంత పిచ్చిదాని తల్లి. చ, మా అమ్మ పుట్టింది అనుకున్నా, నువ్వు పుట్టిన మా అమ్మాయి పుట్టింది, మా అమ్మ పుట్టిందమ్మా, మా అమ్మని దూరం చేసుకుంటున్నా.